హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. ఈరోజు నాగుల చవితి రోజు మధ్యాహ్నం అండి. మధ్యాహ్నం మేము జరుపుకున్న పూజలు అవన్నీ వీడియో తీశాను. ఉదయం వచ్చి పుట్టదారం కట్టొచ్చిన దాకా తీశానండి. ఇదైతే తర్వాత మొక్కుబడి చెల్లించడానికి సద్దులు అవి తీసుకెళ్తారు కదా, ఆ వీడియో. నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా మధ్యాహ్నం తీసుకెళ్తాం కదా, అవి మొత్తం బంద్ చేసేసాను. నేనైతే ఎక్కువ ఉండించుకోలేదండి, నేను ఒక్కదాన్నే కదా, అందుకని. నేనైతే రేపు ఉదయం దాకా ఉంటున్నానండి. మా అమ్మ వాళ్ళైతే, మా అమ్మ ఒక్కటే వచ్చి మధ్యాహ్నం దాకా ఉంది, మా పాప కూడా మధ్యాహ్నం దాకా ఉందండి. మా చెల్లెలు, నేను, చిన్నక్క వీళ్ళందరం కలిసి నలుగురు రేపు పొద్దున్న దాకా ఉంటున్నాము. ఇంకా ఈ వీడియో కంటిన్యూషన్ చూస్తూ ఉండండి, ఏ విధంగా ఉంటుందో అమ్మ పుట్ట దగ్గర.
ఏమంటే అయిందా?
నేను అందుకే చెప్పింది 9లో పెట్టద్దు. ఆడికన్నా వెనక నుంచి పోదాం బా. ఇటు వచ్చేయచ్చు.
Kavya అవలా అయిపోయిందే? తీసుకో. ఆ పిల్లని తీయమను, తీసుకో. హరిణిని తీయమను. అవి పట్టుకొని హరిణిని తీయమను. ఏం మేడం, Kavya మేడం ఏంది ఎక్స్ప్రెషన్స్ ఏంది? చూడు మేడం, Kavya మేడం ఏంది ఎక్స్ప్రెషన్స్ ఏంది?
రావట్లేదు.
పట్టుకునేదే? అన్న మీరు ఒక్కరో అంటే వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, మీరు ఫ్రీగా కావచ్చు. వీళ్ళందరూ వెళ్ళిపోయే వాళ్ళే. ఒక్కరో గ్యాప్ ఇస్తే వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు ఎక్కువ మంది. ఏంది ఇడ్లీ దోశ వడ తెచ్చి అంటాను చిన్నక్క హాట్ బాక్స్లా. పట్టుకునేదే
మా అమ్మ అన్ని నా చేతికి ఇచ్చింది.
తీ. ఏ చెంచో హాయ్ చెప్పు. ఒకసారి నువ్వు బాయ్ చెప్పు. చెప్పు చెప్పు మేడం.
Kavya ఇట్రా, దూరంగా రా. ఆడున్నారు. కొంచెం హాయ్ చెప్పు, ఇంకా కనపడలేదా? చెప్పు. డాన్స్ చేయాలి నువ్వు ఇప్పుడు, నాగిని డాన్స్. Kavya తిరుగు, ఫోటో తీస్తావట. తిరుగు, బాగా తిరుగు. తిరుగు అత్తగారు, ఇటు తిరగండి. అటుండు. చెంచు నువ్వురా, చెంచు ఓయ్ రా. ఏం కాదురా, రేపు వీడియోలో వస్తావు చూసుకో, యూట్యూబ్లో వస్తావు. అరే వచ్చి నువ్వు కూడా రారా బయటికి.
వాడికి వాడు కూడా ఒకరందరూ
తిన్నా.
ఒక్కరం తినరా.
తిన్నా.
అయితే నేను
కొంచెం రా పుచ్చి. ఎవరిచ్చారా?
ఆయన ఇడ్లీ వాళ్ళు ఎందుకు తెచ్చావు అక్క నువ్వా? హాట్ బాక్స్లో ఇడ్లీ వాళ్ళు తెచ్చినట్టు.
ఏ పుట్టేది నాదే
అదిగో అన్ని కాడ
అక్క
మేము అంత ఆంబారు కదా.
పొట్టి ఇద్దరు బాయ్ చెప్పండి. పొట్టి నువ్వు కూడా చెప్పురా. ఏంది నారాయణమ్మ నిష్ఠూతురాలు అయిపోయింది.
బాయ్ చెప్పు, బాయ్.
తిను మాకు.
బాయ్ చెప్పు, బాయ్.
అబ్బా నీకు
అబ్బా, అన్ని అంకల్ పూలు ఉన్నాయి రెండు.
ఒకరోజు టేస్ట్ చూద్దామా?
తిన్ను చెంచు, నీ పెళ్ళికి కూడా నేనే వీడియోలు తీసేది నీకు. కానీ
పెద్దమ్మ ఒకటి కావాలా?
ఏది కావాలి
అది
ఈ పిల్లకి?
ఒకటి పెట్టు, ఇసుక అవుద్దేమన్నా.
మా అమ్మ ఈ ఆటలు బాగా దొరకమని చెప్పి తీసుకొచ్చింది.
నేను ఎట్ట పట్టుకోవాలా?
ఏందయ్యి ఏం దొరకవని
అవునమ్మా, మొలకలే రాలేదు మయ్యా.
అంతంతలా ఉంటే ఆడ
అంతంత లావను కాదు, ఇంకా నానేయాలి,
మై సన్నంగుల్లా కొంచెం బాగా వచ్చింది.
ముందుగా నానేయాల,
ముందుగా నానేయాలి.
ముందు రోజు పంపించకూడదు అయితే నువ్వు ఉదయమే కదా మేము పోసిందే.
ఇన్ని గంటలని నేను ఉదయం పంపించలా. అడుగు.
ఎప్పుడమ్మ పోసిందే? నువ్వు అయితే నైట్ పోతుంది.
లేదు మామ, ఎక్కువసేపు నానితే మొలక బాగుంటుంది.
ఎక్కువసేపు కాదంట.
ఎక్కువసేపు నానాల.
ముందు రోజు నానేయాలి,
ముందు రోజు పోసి నిన్న కట్టారంట.
అట్టే కట్టాలి.
నిన్న కడితే ఈ రోజు
ముందు రోజు పోస్తేనే మొలకలు బాగా వస్తాయి.
16 గంటలు ఏమో నానాలి మేము బాగా.
మొలకలు అసలు రాల.
ఆయాసం రప్పిల మా అమ్మ
బాయ్.
మరి చిన్న కూడా నీలాగే ఉండి నల్లగా.
పెట్టే ఉండేది సద్దలో.
వీళ్ళకి సన్నగా ఉంది, బాగా వచ్చింది.
అర్థం అయింది.
ఈ సన్నయి
ఎక్కువసేపు నానాల్సిందంట, నానేసి.
ఇడ్లీలు వాళ్ళు చూపియాక
కానీ మీ టేస్ట్ లేవా?
నేను అడగ అది కాదు.
ఎక్కు.
బాగుంది, బాగుంది. రేపు చేస్తాను. బియ్యం కూడా వేసారా? బియ్యం కూడా వేసా? నెయ్యి వేసా? ఒట్టి నువ్వులు అయితే ఎంత ఇన్ని నువ్వులు వేసుకోవాలి బాగా.
బెల్లం బెల్లం
వెనకొక్కరు చూస్తారట.
బైక్లో వస్తున్నాను.
బాగుంది.
ఇప్పుడు.
దాదిచ్చి సాయంత్రం వదిలి పెడతలేరా? ఉంటా, వస్తావా రావా? వస్తా. దోరా అక్షయ్, ఇది ఎత్తుకోపో. వస్తా, వస్తావా రావా? ఏదో ఒకటి చెప్పు. వస్తా, రా. సాయంత్రం వదిలి పెడతలే.
వెళ్ళిపోతుంది.
వదిలే, ఎందుకు జ్వరం బరం తగిలింది, వదిలే.
కాళ్ళు
జ్వరంగా ఉందా?
పిల్లకి జ్వరంగానే ఉంది, ఎందుకు గిన్నె?
జ్వరం ఉందా? సాయంత్రం వస్తలే అయితే.
నాలుగు సార్లు వేసేస్తా. నా కాడ కూడా ఉందా?
నువ్వు చేయట్లే వీడియోలా చించు? ఏమే?
సరే.